గుంటూరు సిటీకి దగ్గరలో అండి మనకి నల్లపాడులో రెండు మంచి ప్రాపర్టీస్ అయితే సేల్కి వచ్చాయండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి, మిస్ చేసుకోవద్దు. మీరు ప్రాపర్టీస్ చూడొచ్చండి. ఇది వచ్చేసి మనకి ఒక ఇది ఒక అపార్ట్మెంట్ అండి. చూడొచ్చు, మనకి మొత్తం ఎనిమిది ఫ్లాట్లు అయితే ఉంటాయండి అపార్ట్మెంట్లో. ఫ్లోర్కి వచ్చేసి రెండు ఫ్లాట్ల లెక్క అయితే ఉంటుంది అనమాట. మొత్తం టోటల్గా ఎయిట్ ఫ్లాట్స్ అయితే ఉన్నాయి అపార్ట్మెంట్ మొత్తం. ఈ అపార్ట్మెంట్ మొత్తం వచ్చేసి మనకి నాలుగు వందల ఎనభై ఏడు గజాలు అయితే ఉందండి. మనకి అపార్ట్మెంట్ వచ్చేసి సౌత్ ఫేసింగ్ అయితే వస్తుందన్నమాట. గుంటూరు సత్తెనపల్లి హైవేకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ లోపే అయితే ఉంటుంది ఈ ప్రా ఈ ప్రాపర్టీ వచ్చేసి. అలాగే అండి దీని పక్కనే మనకు ఒక షెడ్ అయితే ఉందన్నమాట. అపార్ట్మెంట్ పక్కనే ఉంటుంది. అది వచ్చేసి మనకి ఐదు వందల తొంభై ఎనిమిది గజాలండి. ఇదిగో మనకి సౌత్ ఫేసింగ్ అయితే ఉంటుందన్నమాట. ఈ రెండు ప్రాపర్టీస్ కూడా మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి రెడీగా ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీస్ ఒక లాస్ట్ డేట్ చూసుకుంటే బ్యాంక్ ఆక్షన్లో జనవరి ఇరవై ఏడు అండి. మనకి ఇరవై ఎనిమిది తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. జనవరి ఇరవై ఏడో తారీఖు లాస్ట్ డేట్ అనమాట. సో ఇంకా ఈ ప్రాపర్టీస్ ఒక ప్రైస్ విషయానికి వస్తే అపార్ట్మెంట్ ప్రైస్ వచ్చేసి మనకి నాలుగు వందల ఎనభై ఏడు గజాలు ప్రైస్ వచ్చేసి రెండు కోట్ల పదహారు లక్షలండి. అలాగే పక్కనే ఉన్న ఐదు వందల తొంభై ఎనిమిది గజాలు వచ్చేసి మనకి ఎనభై ఎనిమిది లక్షలండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆప్షన్ అనేది ఇక్కడనే స్టార్ట్ అవుతుందన్నమాట ఎనభై ఎనిమిది లక్షల నుంచి. సో మీలో ఎవరికైనా ప్రాపర్టీస్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి ఇవన్నీ కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీస్ అన్ని కూడా డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా అలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందాలి అనుకుంటే మా Dream House Associate YouTube channel subscribe చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.